అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 29వ భాగం. రచయిత జానకి గారు. ఒరే రిషి, ఏరా పిచ్చి పట్టిందా నీకు, ఎందుకలా అరుస్తున్నావని రిషి వాళ్ళ అమ్మగారు లక్ష్మి అడుగుతుంది. ఏం లేదమ్మా, వీడు ఏమైందా అని అంటూ ఉంటే అరిచానంతే. నువ్వు మామూలు మనిషి అని అనుకుంటున్నావా? అరవడానికి బ్రెయిన్కి దెబ్బ తగిలింది, అది ఎప్పుడు మాముతుందో కూడా తెలియదు. ఇప్పుడు అరుపుతో మళ్ళీ ఆ కట్టుల్ని తెంపేద్దాం అనుకుంటున్నావా ఏంటని కోపంగా అంటుంది లక్ష్మి. ఇక్కడ గుండె పగిలిపోతోంది, నా నరాల్లో కుట్లు తెగిపోతే ఎంత అని అనుకుంటాడు రిషి. అసలు వీడికి ఏమైంది, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడని మధు ఆలోచిస్తే పక్కనున్న ఫోన్ వైపే చూస్తాడు. హలో మేడం, ఏంటి అంతగా ఆలోచిస్తున్నారు? ఎయిర్పోర్ట్ వచ్చేసిందని రాకేష్ గీతతో అంటాడు. గీత అవునా అని డోర్ తీసుకుని వెళ్తూ, చాలా thanks lift ఇచ్చినందుకు, నన్ను ఇబ్బంది పెట్టనందుకు అని అంటుంది గీత. నిన్ను ఎందుకు నేను ఇబ్బంది పెడతాను? ఓ నిన్న ఏమీ టచ్ చేయలేదని చూస్తున్నావా? చూడు, నేను చాలామంది అమ్మాయిలతో తిరగడం నిజం, కోరుకున్నది పొందడం ఇంకా నిజం. కానీ నీ విషయంలో నేను అలా ఉండకూడదని నీ ఇష్టంతోనే నువ్వు ఫస్ట్ నైట్ రోజు పాల గ్లాస్తో నవ్వుతూ నాకు ఇచ్చినప్పుడే నిన్ను నేను తాకుతాను. అప్పటి వరకు నేను నిన్ను టచ్ కూడా చెయ్యను గీత అని రాకేష్ అంటూ ఉంటే గీత, కలలు బాగానే కంటున్నావు కానీ అవి పగటి కలలైతే నిజం కావు, గుర్తుపెట్టుకో అని కోపంగా చెప్పి తూ అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళు వెళ్ళు, నువ్వు నేను కావాలని రోజు తప్పకుండా వస్తుందని గీత అని రాకేష్ కారు పైన కూర్చొని సిగరెట్ కాలుస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇదేంటి అన్నయ్య వాళ్ళు వచ్చేసారని అమ్మ చెప్పింది అని తన ఫోన్ తీసి, హలో అన్నయ్య ఎక్కడున్నారు, నాకు మీరు కనిపించడం లేదని అంటుంది గీత. ఎక్కడో కాదు, నీ వెనకాలే ఉన్నాం అంటుంది శ్వేత. అన్నయ్య వదిన లిటిల్ స్వీటీ ఎలా ఉన్నావు, నన్ను ఆట పట్టిస్తున్నారా మీరు అని అంటూ చిరుకోపంగా అంటుంది గీత. నేనేం ఆట పట్టించడం లేదమ్మా, మీ అన్నయ్య మా చెల్లెలకి సర్ప్రైజ్ చేద్దామని ఇలా చేశారు, ఇందులో నా తప్పేమీ లేదని శ్వేత అంటూ ఉంటే, చేసిందంతా నువ్వు చేసి మా అన్నయ్యని అంటావా అని అంటుంది గీత. తనేం కాదులేమ్మా, నేనే ఆ ఆట పట్టించడం కోసమని కొద్దిసేపు దాక్కున్నామంతే. దాగుడు మూతలైతే ఇంటి దగ్గర ఆడాలి, ఇలా ఎయిర్పోర్ట్లో కాదు. మనం దొంగలనుకొని పోలీసులు మనల్ని తీసుకెళ్ళటానికి పోలీస్ కుక్కలు వస్తాయి, అది తెలుసా అని నవ్వుతూ చెప్తుంది గీత. సర్లే కానీ మీ అన్న చెల్లెలు గొడవ ఎప్పుడూ ఉండేదే కదా, అత్తయ్య మావయ్య ఎలా ఉన్నారు అని శ్వేత అడుగుతుంది. వచ్చావు కదా దగ్గరుండి చూసుకో, ఎలా ఉన్నారో ఏంటో అని. నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది అని చెప్తుంది గీత. ఉండడం కోసమే వచ్చానులే అని శ్వేత అంటుంది. సరే లిటిల్ స్వీటీ నాకు ఇచ్చేయి వదిన, నేను ఎత్తుకుంటాను అని ఎత్తుకొని గీత ముగ్గురు నవ్వుతూ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తుంటారు. అసలు ఏమైంది రిషి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడని తన పక్కనే ఫోన్ తీస్తూ ఉంటాడు మధు. రిషి నా ఫోన్ ఎందుకు తీస్తున్నావు అని కోపంగా అంటాడు. నార్మల్గానే నా ఫోన్కి ఛార్జింగ్ లేదురా, ఇంటికి ఫోన్ చేద్దామని నీ ఫోన్ తీసుకున్నా, ఏ తీసుకోకూడదా ఏంటి అని మధు అంటాడు.
ఇంటికి ఫోన్ చేయడానికైతే, లేకపోతే నా ఫోన్ చెక్ చేయడానికా అని అడుగుతాడు రిషి. నీకు ఈ మధ్య చాలా డౌట్లు వస్తున్నాయి రిషి, నాకేం నీ ఫోన్ అవసరం లేదులే అని మధు అంటాడు. నిజంగా నా ఫోన్ వద్దా అని రిషి అడుగుతుంటే అవసరం లేదని చెప్పాను కదా, నా ఫోన్కి ఛార్జింగ్ ఎక్కిన తర్వాతే ఇంటికి ఫోన్ చేసుకుంటానే, లేకపోతే ఇంటికి అసలు చెయ్యను, సరేనా? నువ్వు రెస్ట్ తీసుకో, ఎక్కువగా ఆలోచించుకో అని మధు చెప్తాడు. వీడికి ఎంత చెప్పినా మన మాట వినడు కదా మధు, వీడికి ఈ మధ్య ఏం పట్టుకుందో ఏంటో తిక్కతిక్కగా ప్రవర్తిస్తున్నాడు అని కోపంగా లక్ష్మి అంటూ ఉంటే, అమ్మ ఎందుకే బాబు సతాయిస్తూ ఉంటావు, నేను రెస్ట్ తీసుకుంటానులే కానీ కొద్దిసేపు అని రిషి పడుకుంటాడు. అసలు వీడికి ఏమైంది, ఆ ఫోన్లో ఏముంది, నన్ను ఎందుకు ఫోన్ పట్టుకొనివ్వడం లేదు వాడు అని అనుకుంటూ మధు తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటే, అప్పుడు వచ్చిన అమ్మాయికి రిషికి సంబంధం ఏంటి, తన మీద అభిమానమా లేక ప్రేమ? రిషి కళలో తన మీద ప్రేమ ఉన్నట్లే కనిపిస్తుంది కానీ ఆ అమ్మాయి కూడా ప్రేమిస్తుంది అనుకుంటున్నాను. మరి నేనేం కావాలి వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే? లేదు, వీళ్ళిద్దరి మధ్య దూరం పెంచాలి. నన్ను ఎవరో ప్రేమిస్తేనే వాడిని చంపించిన దాన్ని, ఇది నాకు పెద్ద పనేమీ కాదు. ఇప్పటికే రిషి నా మీద కోపంగా ఉన్నాడు. ఒకవేళ అమ్మాయికి ఏమైనా అయితే దానికి కూడా కారణం నన్నే అంటాడు. నా చేతికి మట్టి అంటుకోకుండా చెయ్యాలి. అది ఎలా చెయ్యాలని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది సరిత. ఇదేంటి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, గీత అక్కడికి వెళ్ళిందా లేదా, అసలు ఏం జరుగుతుంది అని భువన అనుకుంటూ ఉంటుంది. ఏంటి శ్రీమతి గారు అటు ఇటు తెగ తిరిగేస్తున్నారు అని ఈశ్వర్రావు అడుగుతాడు. వచ్చారా ఇంకా పిల్లలు? లేదండి, ఇంటికి రాలేదు, వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నాను, ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయడం లేదు. అవునా? అవునండి, ఏమైందోనని కంగారు పడుతున్నాను అని భువన అంటుంది. ఒకవేళ ట్రాఫిక్ జామ్లో వాళ్ళకి ఫోన్ వినిపించి ఉండదేమో, దానికి కంగారు పడుతున్నావా నువ్వు? మీకు అలాగే ఉంటుంది, తల్లి మనసు కదా, ఇలాగే ఆలోచిస్తుందని భువన అంటూ ఉంటే, చూడు భువన, ప్రతి విషయానికి ఇలా ఆలోచించకూడదు అని ఈశ్వర్రావు అంటాడు. వదిన ఏమైంది, ఎందుకు భయపడుతున్నావు అని అడుగుతుంది గీత. ఏమీ లేదు గీత. మరేమీ లేదని ముఖానికి ఈ చున్నీ కప్పుకుంటున్నావు ఎందుకు, అసలు నీకేమైంది, ఎందుకు భయపడుతున్నావు వదిన చెప్పు అని కంగారుగా అడుగుతుంది గీత. ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాం గీత, నన్ను మాత్రం ఇప్పుడు ఏమీ అడక్కు నువ్వు, పాప జాగ్రత్త అని శ్వేత అంటూ ఉంటే మోహన్, ఏ శ్వేత ఏమైంది పాపకి, ఏమవుతుంది, నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు, మీ ఇద్దరికి అర్థం కాదు నేను ఎందుకు టెన్షన్ పడుతున్నాను అని శ్వేత అనుకుంటుంది. మాకేం అర్థం కావడం లేదు వదినా, ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావని గీత అంటుంది. నేను ఎందుకు టెన్షన్ పడుతున్నానో ఇంటికి వెళ్ళిన తర్వాత తీరిగ్గా చెప్తాను, ముందు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాం, నా బాధ మీరు అర్థం చేసుకోండి భయపడుతూ చెప్తుంది శ్వేత. సరే నువ్వు కంగారు పడకు శ్వేత, నీకేం కాదు. అమ్మ గీత. ఆ అన్నయ్య చెప్పు. క్యాబ్కి ఇందాక నేను ఫోన్ చేశాను, ఇదిగో అక్కడున్నాడు ఆయనే, వెళ్దాం పదా అని అంటూ మోహన్ అంటాడు. సరే అన్నయ్య, వదినని తీసుకునిరా అని గీత అంటుంది. సరే అని చేయి పట్టుకుంటాడు మోహన్. ఏంటి శ్వేత ఒళ్ళు వేడిగా కాలిపోతోంది, ఇప్పటి వరకు నీకు బాగానే ఉంది కదా, ఇంతలో ఇంతగా ఎందుకు భయపడుతోంది, అసలు ఎవరిని చూస్తాను భయపడుతోంది అని మోహన్ తనలో తనే అనుకుంటూ నడుస్తూ ఉంటాడు. వదినకి ఏమైంది? ఇప్పటి వరకు తను సరదాగా మాట్లాడింది కదా, స్వీటీకి తనకి హాని అంటుంది, ఎవరు వాళ్ళకి హాని చేస్తారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అని గీత కూడా ఆలోచిస్తూ నడుస్తుంది. బాబు, ఆ చెప్పండి మేడం అని కార్ డ్రైవర్ అంటాడు. లగేజ్ అంతా డిక్కీలో వేసేసావా? ఆ వేసేసాను మేడం. సరే అయితే అని నలుగురు కార్లో కూర్చుంటారు. క్యాబ్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఎలా ఉంది రిషి ఇప్పుడు అని అక్కడకు డాక్టర్ వస్తాడు. బాగానే ఉన్నాను డాక్టర్ అని రిషి అంటాడు. సరే రేపు నేను డిశ్చార్జ్ చేసేస్తున్నాం, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అని నవ్వితే చెప్తాడు డాక్టర్. లక్ష్మి కూడా అమ్మయ్య ఈ హాస్పిటల్లో ఉండలేక నా కొడుకు నలిగిపోతున్నాడు, ఇంటికి తీసుకుని వెళ్తే శుభ్రంగా వాడిని చూసుకోవచ్చని మనసులో అనుకుంటుంది Lakshmi. Thank you so much doctor అని రిషి చెప్తాడు. చూడు నిన్ను ఇంటికి ఎందుకు పంపిస్తున్నానంటే మీ డాడీ గురించి ఆయన రిక్వెస్ట్ చేశారు, అందువల్ల, లేకపోతే ఇక్కడే నెల రోజుల దాకా ఉంచేవాడిని. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ టెన్షన్ పడకూడదు, ఆలోచించక ఎక్కువగా, అర్థమవుతుందా? అది నీ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అని రిషికి డాక్టర్ చెప్తాడు. మీరు ఎంత చెప్పినా వాడు వినడు డాక్టర్ అని మధు అంటాడు. వినాలి, వినను అంటే కష్టం రిషి, కొన్ని కొన్ని విషయాలు ఆలోచించకుండా ఉండాలి, తప్పదు. ఇప్పుడు నీకు చాలా రెస్ట్ అవసరం, అది గుర్తుపెట్టుకో అని డాక్టర్ చెప్తాడు. నీకు అలాగే అంటారులే కానీ వీళ్ళు డాక్టర్, నేను జాగ్రత్తగానే ఉంటాను అని రిషి అంటాడు. సరే అయితే నేను రేపు డిశ్చార్జ్ చేస్తాను లక్ష్మి గారు అని డాక్టర్ చెప్తారు. Thank you so much doctor గారు అని లక్ష్మి అంటుంది. సరే అయితే నేను వేరే పేషెంట్స్ చూడాలి, బాయ్ రిషి అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమండి? ఏంటి భువన చెప్పు. పిల్లలు వచ్చేసారు రండి, నేను చెప్పానా ఎక్కడో ట్రాఫిక్ జామ్ అయి ఉంటుందని, దానికే నువ్వు హైరాణ పడిపోయావు. మీరు అలాగే అంటారండి, పిల్లలు ఇంటికి వచ్చే వరకు తల్లికి ఎలా ఉంటుందో చెప్పండి, అది మీకు అర్థం కాదులే అని నా మనవరాల్ని చూసుకోవాలని భువన పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. క్యాబ్లో నుంచి అందరూ దిగి ఎలా ఉన్నావమ్మా అని మోహన్ పలకరిస్తాడు. నాకేరా బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నావని అడుగుతుంది భువన. ఇదిగో ఇలా ఉన్నానమ్మా మీ కోడలు తిండి వల్ల అని నవ్వుతూ చెప్తాడు మోహన్. నా కోడలికేరా బంగారంలా చూసుకుంటుంది, నువ్వే దానికి వంకలు పెడుతూ ఉంటావని శ్వేత దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు శ్వేత అని పలకరిస్తుంది. అత్తయ్య నేను బాగున్నాను, మీరు బాగున్నారా అని భువన కాళ్ళకి దండం పెడుతుంది. ఎందుకని ఇవన్నీ అని అంటూ ఉంటే అదేంటత్తయ్య మీరు మాకు దేవత అని అంటుంది శ్వేత. ముఖానికి చున్నీ ఏంటమ్మా ఇలా కట్టేసుకున్నావు, ఎండ ఎక్కువగా ఉందా ఏంటి హైదరాబాద్లో అని నవ్వుతూ అడుగుతుంది భువన. మోహన్ గీత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఇప్పుడు ఏం చెప్పకూడదని మౌనంగా ఉండిపోతారు. శ్వేత అవునా అత్తయ్య, చెడు ఎండ ఎక్కువగా తగులుతోందని భయమేసింది, అందుకే అలా కట్టుకున్నానని చెప్తుంది. చెడు ఎండ అదెక్కడా వినలేదే అని భువన అంటుంది. ఇప్పుడు కొత్తగా వచ్చింది మార్కెట్లోకి అని చెప్తుంది శ్వేత.
సరేలే నా ముద్దుల మనవరాలను ఇవ్వండి, నా బంగారమే అని అంటూ మురిసిపోతూ భువన స్వీటీని ఎత్తుకుంటుంది. అందరూ లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుని ఒకరిని ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. డాడీ ఎలా ఉన్నారు అని మోహన్ అడుగుతాడు. నా గురించి ఎందుకు లేరా బాబు, మీరు రాలేదని మీ అమ్మ తెగ టెన్షన్ పడిపోతుంది. అవునా, ఎందుకమ్మా అని మోహన్ అంటాడు. అది కాదురా, ఈ తింగరి సరిగ్గా ఒక్క పని చేయదు, అందుకు భయంతో ఏమైందనని టెన్షన్ పడ్డాను అంతే. ప్రతిదానికి మీ నాన్న ఇలాగే మాట్లాడతారులే అని అంటుంది భువన. అమ్మ నేను తింగర్దానిలా కనిపిస్తున్నానా నీకు అని కోపంగా అంటుంది గీత. నువ్వు తింగర్దానివి ఎందుకు అవుతావే, చాలా తెలివైన దానివి, ఒక్క పని కూడా సరిగ్గా చేయవు అంతే అని అంటుంది భువన. తల్లి కూతుర్లు గొడవ ఆపుతారా అని ఈశ్వర్ అంటాడు. మీరున్నారు కదా చూడండి, నా మీదే పెడతారు కూతుర్ని, ఒక్క మాట కూడా అననివ్వరు అని కోపంగా అంటుంది భువన. అది తింగర్దాన్ని అంటావు కానీ నువ్వే తింగర్దానివి, ఇద్దరినీ కలిపే అన్నాను, అది సైలెన్స్గా ఉంది, నువ్వు మాత్రం కోపపడతావు. ముందు పిల్లలు వచ్చారు, వాళ్ళకి ఏమైనా తీసుకొనిరా, ఆ విషయం మర్చిపోయావా అని అంటారు ఈశ్వర్రావు. అవును కదా అని తల మీద కొట్టుకుంటూ నిజమేనండి, ఉండండి జ్యూస్ తీసుకొస్తాను అని కిచెన్ రూమ్లోకి వెళ్తుంది భువన. అందరూ నవ్వుకుంటూ ఉంటే వదిన ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు, టెన్షన్గా కూడా ఉన్నావు, అసలు నీకేమైందని అడుగుతుంది గీత. నాకేం కాలేదు గీత, ఏదో ఆలోచనలో ఉన్నాను అంతే, అత్తయ్య గారికి సాయం చేస్తానని స్వీటీని గీతకిచ్చి కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది శ్వేత. లేదు వదిన ఏదో దాస్తోంది నా దగ్గర, అసలు ఎయిర్పోర్ట్లో ఏం చూసింది, ఎందుకంతలా భయపడుతుంది, ఏదీ చెప్పడం లేదు ఏంటి, నేనే ఏదోలాగా అడగాలి అసలు విషయం ఏంటో అని గీత కూడా ఆలోచనలో ఉంటుంది. ఏంట్రా అలా ఉన్నావు, ఏమీ లేదని కోపంగా అంటాడు రిషి. అసలు ఏదో జరుగుతుందా, నువ్వు అలా ఉండు, అసలు ఏమైందిరా చెప్పరా, ఏం చెప్పాలి, ఏమీ లేదని చెప్తున్నాను కదా అని రిషి అంటూ ఉంటే, ఒరే మధ్యాహ్నం నుండి చూస్తూనే ఉన్నా, నువ్వేదో తేడాగా కనిపిస్తున్నావు అని అంటాడు మధు. కథ ఇంకా ఉంది. ఎయిర్పోర్ట్లో శ్వేత ఏం చూసింది, ఎందుకంతలా భయపడుతుంది, మరి రాకేష్ గీతని సొంతం చేసుకోవడానికి ఏం చేయబోతున్నాడు, రిషి రాకేష్ కుట్ర నుండి గీతని ఎలా కాపాడుకోబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.